ఒక్కసారి నాలుకతో శివ అన్నామా సకల పాపాలు ఆ క్షణమే నశించిపోతాయి. శివపురాణంలో విద్యేశ్వర సంహితలో నిరంతరం ఓం నమశివాయ అనే పంచాక్షరీ మంత్రం కానీ లేదా శివాయ నమః అని కానీ పలికితే అటువంటి వాడికి ఏడేడు పద్నాలుగు జన్మముల పాపములు తొలగిపోతాయని ఉన్నది. కాబట్టి శివనామస్మరణ రోజు జపం చెయ్యి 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 చెయ్యగా, ఈ జపము పదే పదే చెయ్యగా సకల పాపాలు ఆ క్షణమే పటాపంచలైపోతాయి.
कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतं नमस्करोमि भास्वरम्। कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतं।